అలాంటిది తల్లి గర్భంలో 3 పొరల చాటున కట్టిక చీకటి, కళ్ళు మూస్తే ఈ రెప్ప ఎంత ఉందండి, రెప్పాడుంది పొట్టాడుంది చెప్పండి ఒకసారి. గర్భలోకంలో లోపల అక్కడ చిన్న మిస్టేక్ లేకుండా, మెదడులో చిన్న మిస్టేక్ లేకుండా, గుండెలో చిన్న మిస్టేక్ లేకుండా, చిన్న పేగుల్లో చిన్న మిస్టేక్ లేకుండా, పెద్ద పేగుల్లో చిన్న మిస్టేక్ లేకుండా, ఊపిరితిత్తుల్లో చిన్న మిస్టేక్ లేకుండా, నీ కాలేయంలో ఆ బుజ్జి పిల్లగాడు ఉండేదే దోశల్లో సరిపోతాయి. దోశల్లో సరిపోయేటటువంటి పిల్లగాడికి మళ్ళీ అన్ని పాటలు, నువ్వు పెద్ద అవుతుంటే పెద్ద అయితే పాటలు, నువ్వు 5 అడుగులు ఎదిగినా 6 అడుగు ఎదిగినా కానీ ఆ పాటలన్నీ ఉండాలా వద్దా? చిన్నప్పుడు తల్లి కడుపులో ఉండాలా వద్దా? ఏ చిన్న తేడా వచ్చినా కానీ లైఫ్ కట్. కానీ ఏమాత్రం తేడా లేకుండా ఆ చిన్న చిన్న గుండెలో ఇంతే ఉంటుందేమో గుండె నాకు తెలిసి, పెద్ద గాజుగోలి అంత ఉంటుందో ఉండదు, దాంట్లో 4 గదులు, 4 గదులకి రక్తనాళాలు, రక్తనాళాల్లో రక్త ప్రసరణ. ఎవరండి ఆ మహాశక్తిమంతుడు? ఏంటా ప్రేమ, ఏంటా శక్తి అనేది ఒక్కసారి జ్ఞానం ఉన్న ఓ మనిషి ఆలోచించు. ఆయనకి దాసుడిగా ఉండు, అల్లాకి దాసుడిగా ఉండు. అర్థమవుతుందా? నీ గుండెలో, నీ ఊపిరితిత్తుల్లో, నీ మెదడులో ఎక్కడ కూడా రక్త ప్రసరణ తేడా రాకుండా నువ్వు పుట్టబోయే సమయం కాడ నుంచి మరణించే సమయం దాకా ఇక్కడ తేడా రాదు, ఇక్కడ తేడా రాదు, వస్తుందా? ఎక్కడ తేడా రాకుండా నిన్ను నడిపించేవాడు ఆయనే అల్లా. అర్థమవుతుందా? ఇప్పుడు ఆయన ఇయ్యలేదు, ఎగ్జాంపుల్కి 2 చేతులు ఇయ్యలేదు, లేదా ఒక చెయ్యి ఇయ్యలేదు. భూమి మీద నీకు ఆ చెయ్యి ఇచ్చేవాడు ఎవడైనా ఉన్నాడా అడగమంటున్నాడు. ఈ భూమండలం మీద ఇచ్చేవాడు ఎవడు లేడు. మరి ఈ చేతితో పనులన్నీ చేసుకుంటున్నావు, 2 చేతులు ఎత్తే నువ్వు నాకు చేతులు ఇచ్చినందుకు నీకు thanks చెప్తున్నాను, నీ గడ్డి మోపేసినందుకు నీకు పాలీయటానికి గేదాడ కదలకుండా నిలబడ్డది. అర్థమవుతుందా? గుర్రం నువ్వు గుగ్గీలు పెట్టినందుకు ప్రాణాలు ఇయటానికి శత్రు సైన్యంలోకి వెళ్ళిపోయింది స్పీడ్గా పరిగెత్తుకుంటూ. మరి నీ విశ్వాసం ఏది? దేవుడంటే ఆషామాషి అనుకుంటున్నా. దేవుడంటే మనం ఏదో పెట్టుకొని యుగ పురుషుల యొక్క ప్రతిమలు, ఋషీశ్వరుల యొక్క ప్రతిమలు మనకి నచ్చింది పెట్టుకొని ఇది దేవుడు అనేటటువంటి భ్రమలో ఉన్న ఆ భ్రమలో నుంచి ప్రతి ఒక్కరిని బయటికి తీసుకురాగలగాలి. అది జ్ఞానం అంటే, అది విశ్వాసం అంటే. అర్థమవుతుందా? అక్కడి నుంచి బుజ్జి పాపాయిగా తీసుకొచ్చాడు. ఏ ఒక్కటి లేకపోయినా నీ భూలోక జీవితం అస్తవ్యస్తం అయిపోతుంది. కళ్ళు లేకపోయినా నీ భూలోక జీవితం అస్తవ్యస్తం. అవునా కదా? మూగోడివైన ఆఖరికి అక్కడి దాకెందుకు, ఈ ముందు వరుస పళ్ళు రెండో ఒకటో మూడో ఇయ్యలేదనుకో పెళ్ళి అయిద్దా నీకు? మొన్న ఒక వీడియో పెట్టారు, వైరల్ అయింది. అమ్మాయి పెళ్ళికొడుకు పెళ్లి చూపుల్లో ఒక్క నవ్వు నవ్విందంటే 2 పళ్ళు అంట, కథం. పెళ్ళికొడుకు ఆ నుంచి పారిపోయిందంట. ఒక పళ్ళు లేకపోతేనే.
ఒక పళ్ళు లేకపోతేనే. కాబట్టి ఇది ఆషామాషి జీవితం కాదు మనిషిది. మనల్ని తయారు చేసిన వాడు మహాశక్తిమంతుడు, ఆషామాషి విషయం కాదు. కాబట్టి అలాగా చిన్న పిల్లగాడిగా తీసుకొచ్చాడు, అలాగా పెద్ద చేశాడు. ఏ దశలో ఏం కావాలో అది ఇచ్చాడు ఆయన. ఏది తక్కువ చేయలే మనకి. అర్థమవుతుందా? కష్టాలు వస్తాయి. కష్టాలు ఎందుకు వస్తాయి అంటే, నా దగ్గర వీడియో ఉంది, తర్వాత చూపిస్తాను మీకు. ఎక్కువ ఎవరినైతే అల్లా ఇష్టపడతాడో, దైవం ఇష్టపడతాడో వారిని ముందు కష్టాలు ఇచ్చి పరీక్షిస్తాడట. అర్థమవుతుందా?
అట్లా ఎన్ని సంవత్సరాలండి?
అది ఎన్ని సంవత్సరాలు అనేది కాదు, నీ లోపల, నీ హృదయం లోపల షక్ ఉంది కొంచెం. అర్థమవుతుందా? పూర్తిగా ఒక తల్లికి ఒక పుట్టిన పిల్లగాడు ఎలాగైతే బోల్డ్గా దాసోహం అవుతాడో అమ్మ అనే పిలుపులో కానీ, అమ్మ అన్నం తినిపించే ముద్దలో కానీ, తినే దాంట్లో కానీ ఎటువంటి కల్మషం కానీ ఎటువంటి స్వార్థం కానీ ఏమి లేకుండా ఎంత స్వచ్ఛంగా ఉంటుందో ఆ తల్లి బిడ్డల ప్రేమ, ఆ తల్లి కొడుకుల ప్రేమ, అంత స్వచ్ఛమైన ప్రేమ నువ్వు నీ దైవం పట్ల కలిగి ఉన్నప్పుడు నీ కష్టాలన్నీ సూర్యుడి యొక్క మేఘాలు సూర్యుడికి అడ్డపడితే ఎట్లయితే తొలగిపోతాయో అట్లా తొలగిపోతాయి. అప్పుడు దాకా ఏదో ఒకటి ఉంటూనే ఉంటాయి.